ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఈరోజు మనం అవధాన విద్య యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది, దాని యొక్క మూలాలేమిటో తెలుసుకుందాం. ఈ అవధాన విద్య అనేది వైదిక విద్యల నుంచి పుట్టింది. వేదం నేర్చుకోవాలంటే అపరిమితమైన జ్ఞాపక శక్తి, ఏకాగ్రత విద్యార్థికి అవసరం. దానితో పాటు వేదం నేర్పించే పద్ధతులు అనేవి సుమారు తెలిసి ఐదు వేల సంవత్సరాల పూర్వం నుంచి ఒక వ్యవస్థీకృతమైనటువంటి విద్యా విధానం ఇది. ఉదాహరణకు ఒక వేద విద్యార్థి ఒక శాఖని అధ్యయనం చేయాలంటే, నేర్చుకోవాలంటే పన్నెండు సంవత్సరాలు పడుతుంది. అలాంటి అనేక వేల శాఖలు ఒకప్పుడు ఉండేవి. అవి క్రమక్రమంగా లుప్తమైపోయాయి. ఉదాహరణకు మీరు గనక ఒక వెయ్యి పేజీల గ్రంథాన్ని చూడకుండా చెప్పాలంటే ఎంత శ్రమ అవసరమో, ఎంత ప్రజ్ఞ అవసరమో, దానికి సుమారు వంద రెట్ల, అంటే వేదం అనేది ఒక వెయ్యి పేజీల గ్రంథాన్ని ఒక పదో ఇరవయో వందో అన్నంత పెద్ద పెద్ద వాంగ్మయం కలిగినవి. దాన్ని జ్ఞాపకం పెట్టుకోవడం ఒకటైతే, కంఠస్థం చేసి దాని ప్రతి పదానికి కూడా ఒక అర్థాన్ని నిరుక్తంతో అధ్యయనం చేయడం ఒక ఎత్తు. కనుక ఈ వేదాన్ని అధ్యయనం చేయడానికి అనేక రకాలైనటువంటి విధానాలు ఉన్నాయి. ఒకసారి నేను ఒక శ్లోకం ఆధారంగా చెప్తాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అనే ఒక శ్లోకాన్ని గురువుగారు చెప్పినప్పుడు యదా యదా హి అన్నప్పుడు శిష్యుడు రెండుసార్లు చెప్పాల్సి ఉంటుంది. దాన్ని వల్లె వేయడం అంటారు. ఈ విధంగా ఆ శ్లోకానికి వేదవాంగ్మయం శ్లోకాలతో కాదు, రుక్కులతో ఉంటుంది, లేదా మంత్రభాగాలు ఉంటాయి. దానికి ఒక ఛందస్సు ఉంటుంది. ఈ ఛందస్సుతో పాటుగా స్వరం ఉంటుంది. ఈ స్వరము ఛందస్సుల వలన దాన్ని సాధన చేసేవాడు సంగీతాత్మకంగా వినే విద్యార్థికి సులభంగా దాన్ని కంఠస్థం చేసుకొని జ్ఞాపకం పెట్టుకునే విధానం వేద విద్యలో ఉంది. దానితో పాటుగా అది ఒకసారి నేర్చుకున్న తర్వాత దాని అర్థాన్ని మనం అధ్యయనం చేయాలంటే అనేక రకాలైనటువంటి పాఠాలు కూడా ఉన్నాయి. ఇవి ప్రాతిశాఖ్య మరియు శిక్షా గ్రంథాల్లో దీని గురించి చర్చించడం జరిగింది. దీన్ని కనుక తెలుసుకుంటే ఎంత అత్యున్నత శిఖరాలకు మన భారతీయ విద్యా విధానం అత్యున్నత శిఖరాల్లో ఉందో అన్న విషయం మనకి అర్థమవుతుంది. అంతేకాకుండా వేదాన్ని లిపిలాగా వ్రాయడం అనేదాన్ని సాధారణంగా గ్రహిస్తారు. లిపి లేని భాషగా వేదం ప్రచురితమైంది. ఆధునిక భాషావాదులు ఈ పుస్తకం ఇక్కడ చూపించిన పుస్తకం నేను వ్రాసినది వేదాంగ పద్ధతుల్లో మాతృభాషల పరిరక్షణ. దాని యొక్క ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే శృతి విద్య వేద వేదం లిపి లేని భాషే అని మరువద్దు అని ఉంది. లిపి లేని భాషలు అనేకం. ఉదాహరణకు ఆదిమ తెగల్లో ఉండే భాషలు కూడా లిపి లేనివి. మరి ఆ భాష కూడా లిపి లేనిది, వేదం కూడా లిపి లేనిది కదా అనే ఒక చర్చ ఈ ఆధునిక భాషావాదుల్లో, ఆధునిక భాషాశాస్త్రంలో ఉంది. కనుక లిపి లేనిది అంటారు. లిపి కావాలనే వాళ్ళు పెట్టలేదండి. ఆ కాలంలో ఎన్నో లిపులు ఉన్నాయి. కానీ లిపి మనోవేగానికి ఒక అడ్డుగోడ. ఉదాహరణకు మెంటల్ మ్యాథ్స్ చేసే ఒక ఎవరైనా శాస్త్రవేత్త కానీ విద్యార్థి కానీ అత్యంత వేగంగా ఆ లెక్కలు చేయాల్సి ఉంటుంది, దానికి జవాబు చెప్పాల్సి ఉంటుంది. అతను రాయడం లేదంటే ఆ గణితాన్ని ఒక పేపర్ మీదో కాగితం మీద అతని నిరర్థకత్వం కాదండి అది. లిపి అనేది మనోవేగానికి ఒక అడ్డుగోడ. ఉదాహరణకి కంప్యూటర్ సైన్స్లో కనుక తీసుకుంటే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ అంటారు. కంప్యూటర్స్ కంప్యూటర్లో మనం ఇన్పుట్ డివైస్ అంటే ఒక కీబోర్డ్ అనుకోండి, ఒక గణన యంత్రం కంప్యూటర్. మనం ఏదైతే టైప్ చేస్తామో టంకణం చేసింది దానిలోకి వెళ్ళాలంటే అంత వేగంగా ఎంత వేగంగా చేసినప్పటికీ కంప్యూటర్లో ఉండే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ సిపియు యొక్క వేగం అత్యంత చాలా దీంతో పోలిస్తే చాలా ఎక్కువ. కాబట్టి ఏం చేస్తారంటే memory buffer reader, memory address reader వంటి అనేక రకాలైనటువంటివి వీటి మధ్య పెడతారు. అంటే ఒక వ్యక్తి మనిషి ఎంత వేగంగా టైప్ చేసినా అవంతా ఒక చోటికి బఫర్ అయ్యి దాన్ని ఆ గణన యంత్రానికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనిషి యొక్క వ్రాయ వ్రాత, లిపి అనేవి చాలా నిదానంగా ఉంటాయి. మనిషి యొక్క మేధస్సు, అందువల్లే మనోవేగం అంటాం, అది చాలా వేగంగా ఉంటుంది. కాబట్టి మనసులో, మస్తిష్కంలో ఈ వేదాన్ని అధ్యయనం చేసి గుర్తుపెట్టుకొని తిరిగి చేసే పద్ధతులన్నీ లిపికి లిపిని గర్హిస్తూ, లిపిని దూరంగా ఉంటూ చేయడం జరిగింది. అది అత్యున్నతమైన విద్యా విధానం. దాన్ని లిపి లేని భాషగా మనం <clears throat> చిత్రీకరించడం అనేది మనకి బహుశా ఈ వేదాంగ పద్ధతులు, వేద విద్య అనే దాని గురించి అవగాహన లేకుండా ఈ భాషావాదులు, ఆధునిక భాషాశాస్త్ర పరిశోధకులు దీని మీద ఒంటెత్తు పోకడ చేయడం అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ వేదం యొక్క నేర్చుకునే పద్ధతుల గురించి మనం చర్చిద్దాం.
వినికిడి మాత్రపు విద్య వ్రాయకూడని విద్య ఛందో విద్య అదే వేద విద్య. ఇక్కడ వ్రాయకూడని విద్య అన్నాం అంటే దాన్ని వ్రాయడానికి వ్రాయకూడదు, ఎందుకంటే అది వేగంగా నేర్చుకోవాల్సింది. అత్యున్ మనిషి యొక్క కాగ్నిటివ్ ఎనర్జీ అంటే మేధో శక్తిని అత్యున్నత శిఖరాలకు ఆవిష్కరింపజేసి ఆ మనిషిని మనిషి యొక్క పూర్తి సామర్థ్యాన్ని పూర్తిగా విస్తారంగా ఉపయోగించుకొని ఆ ఆ పూర్తి ఆ మనిషిని ఆ శక్తులను బహిర్గతం చేసే విధంగా ఉండేవే భారతీయ విద్యలు. ఉదాహరణకు సంగీతం, భారతీయ సంగీత శాస్త్రం అనేది చాలా అదొక మంచి గొప్ప ఫ్రేమ్వర్క్ లాంటిది. ఆ సంగీత శాస్త్రంతో ఎలాంటి వాటినైనా మీరు చేయవచ్చు. అనేక రకాల రాగాలు సంక్లిష్టమైన గణితం గణితం లాంటిది. అలాగే యోగా శరీరంలో ప్రతి భాగాన్ని చక్కగా ఉపయోగించే ప్రక్రియ. అలాగే వేదం అనేది మనిషి మస్తిష్కాన్ని అనేక విధాలుగా ఆవిష్కరింప ఉపయోగించే ప్రక్రియ. ఈ విధంగా ఒక మనిషిని మనీషిగా మార్చేవే భారతీయ విద్యలు. కాబట్టి ఈ వినికిడి మాత్ర విద్యలు అనేక శృతి విద్యల్లో మనిషి యొక్క మస్తిష్కాన్ని అద్భుతంగా ఉపయోగించుకునే విధంగా ఇక్కడ ఈ విధానం ఉంది. ఈ కాలంలో అనేక రకమైన ఉదాహరణకు ప్రాచీన కాలంలో విద్యార్థులు ఈ మధ్య వరకు ఈ గణితపు టేబుల్స్ అంటారు ఈ కాలంలో, వాటిని ఇరవై వరకు మస్తిష్కంలో పెట్టుకొని చక్కగా కంఠతా చెప్పే చెప్పగలిగేవారు. కానీ ఈ కాలంలో క్యాలిక్యులేటర్స్ వాడుతున్నారు. అంటే వారి యొక్క మస్తిష్కాన్ని వాళ్ళు ఉపయోగించడం లేదు. అలాగే గ్యాడ్జెట్స్ అంటే ఉదాహరణకు అనేక రకాలైనటువంటి ఫోను, ఐప్యాడ్, ఐఫోను అలాంటి అనేక కంప్యూటర్స్ ఇలాంటి వాటి మీద మనిషి తనను తాను తన మస్తిష్కాన్ని ఉపయోగించకుండా వాటికి వాటి మీద ఆధారపడడం జరుగుతుంది. దానివల్ల ఈ న్యూరో అంటే మనసులో ఉండేటువంటి పూర్తి ఎలాగైతే నరాలకు సంబంధించిన శక్తి ఉంటుందో దాన్ని పూర్తిగా మనం ఉపయోగించుకోలేకపోతున్నాం, మేధోశక్తిని. ఇది ఒక సమస్య. కానీ ఆ కాలంలో ఈ వేద విద్యలో మనిషి యొక్క శక్తిని పూర్తిగా ఉపయోగించుకునే విధంగా ఈ విద్యలు ఉండేవి. కాబట్టి విని వినికిడి మాత్రపు విద్య వ్రాయకూడని విద్య, అదే దానికి కారణం. ఇక ఆ వేద విద్య ఎలాగ నేర్పించబడేది అనేది మనం చెప్పుకుందాం. వేద విద్యను నేర్చుకోవడానికి రెండు రకాల పద్ధతులు ఉంటాయండి. ప్రకృతి పాఠాలు, వికృతి పాఠాలు అంటారు. ప్రకృతి పాఠాలు ఉదాహరణకి ఆ ప్రకృ ప్రకృతి పాఠాలు మూడు రకాలు ఉన్నాయి. సంహితా పాఠము, దాని మూలం. రెండోది పదపాఠము, క్రమపాఠము. ఈ సంహితా పాఠం అంటే సంహిత అంటే కలపడం.
ఉదాహరణకి ఒక శ్లోకంతోనే చేద్దాము మంత్రాల బదులుగా. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, గ్లానిహి భవతి, రెండు రెండు పదాలను కలిపి సంహిత ఏర్పడింది అక్కడ. మంత్రాలు చెప్పేటప్పుడు ఆ సంహిత ఆ సంధితో పాటే మొత్తం చెప్పుకుంటూ పోతాం, అది మూలపాఠం. అలాగే సాధన చేయాలి, అది సంహితా పాఠం. ఆ తర్వాత ఒక్కొక్క పదాన్ని విభజిస్తూ నేర్చుకుంటాడు వేద విద్యార్థి. చూసి కాదండి, గురువు చెప్పిన తర్వాత విని అదే కంఠస్థం చేసుకొని చెప్పడం జరుగుతుంది. ఈ పదపాఠం ఉపయోగం ఏంటంటే ప్రతి పదాన్ని సంధిపూర్వకంగా దాన్ని విభజించుకుంటూ గుర్తుపెట్టుకుంటాడు. దాని తర్వాత దాన్ని అధ్యయనం చేసి నిరుక్త ప్రకారం దాని అర్థాన్ని అన్వేషిస్తాడు. జీవితంలో చేసే యజ్ఞ విధానంలో అర్థాన్ని ఆవిష్కరింపజేసుకొని తను తరిస్తాడు. చుట్టూ ఉండే వాళ్ళని ఆ స్వాధ్యాయంతో ప్రవచనాలతో తరింపజేస్తాడు. తర్వాత క్రమపాఠము అనేది ఒకటి ఉంది. క్రమపాఠంలో కాస్తంత కొంచెం ఆ వివ వివరాలను మళ్ళీ చెప్పుకుందాము. అందువల్ల క్రమాంత స్వాధ్యాయి, క్రమాంతం వరకు నేర్చుకున్నాడు, ఇలాంటివన్నీ వింటూ ఉండడం జరుగుతుంది. వేదాన్ని క్రమాంతం వరకు నేర్చుకున్నాడంటే క్రమపాఠం కూడా నేర్చుకున్నాడని. అలాగే వికృతి పాఠాలు అష్ట వికృతులు ఉన్నాయి. ఇక్కడ చెప్పింది జటామాల, శిఖ, రేఖ, ధ్వజ, దండ, రథ, ఘన, ఘనపాటి, ఇలాంటివి వికృతి పాఠాలు. అంటే నేరుగా చెబితే ఒక మంత్రాన్ని అది ప్రకృతి పాఠాలు. అలా కాకుండా ఒక పదాన్ని ముందు వెనకలు మారుస్తూ ఆ జ్ఞాపక శక్తి కోసం నేర్చుకునే ప్రక్రియని వికృతి పాఠాలు అంటారు. అంటే నిద్రలో కాదు, పూర్తి సుషుప్తి తురీయంలోకి వెళ్ళినా కూడా వేద విద్య వారి ఆత్మలో పూర్తిగా కలిసిపోయే విధంగా వారి జ్ఞాపక శక్తి ఉంటుంది, ప్రజ్ఞ ఉంటుంది ఇక్కడ. ఇక మనం ప్రకృతి పాఠాల గురించి చెప్పుకుందాం. ఉదాహరణకి ఓషధయ సంవదంతే సోమేన సహరాజ్ఞ అనేది ఒక మంత్రం అనుకోండి. దాంట్లో ఓషధయ సంవదంతే సోమేన సహరాజ్ఞ అయితే పదపాఠంలో ఓషధయ సమితి వదంతే అలాగే విభజిస్తారు. అది పదపాఠం పదంలో చెప్పుకుంటారు. క్రమపాఠంలో ఒకటి రెండు ఓషధయ సం మళ్ళా సమ్ అని వస్తుంది. అంటే రెండోది మళ్ళా వచ్చి మూడోది అంతా కలుస్తుంది. ఓషధయ సం సంవదంతే మళ్ళా ఆ మూడోది మరలా వస్తుంది వదంతే సోమేన. అలాగా ఒకటి రెండు రెండు మూడు మూడు నాలుగు నాలుగు ఐదు ఐదు ఆరు అలాగా వీళ్ళు అధ్యయనం చేస్తారు వేద విద్యార్థులు, దాన్ని గుర్తుపెట్టుకుంటారు. ఇది ప్రకృతి పాఠాలు. ఇది చిన్న ఒక మంత్రం అండి. వేదంలో అనేక వేల మంత్రాలు ఉన్నాయి. వీటినండి ఇలా గుర్తుపెట్టుకొని వాళ్ళు ఎక్కడి నుంచి ఏది చెప్పినా వల్లించే శక్తి వేద విద్యార్థులకు ఉంటుంది. ఆ శక్తి ఎంతో కష్టపడి నేర్చుకోరు, ఇష్టపడి నేర్చుకునే విధంగా ఆ ఛందస్సు అవి కల్పించబడ్డాయి. దానిలో అదే అనమాట, ఆ విద్యా విధానంలో ఉండే శక్తి అది. ఒక సంగీతాత్మకంగా ఛందోబద్ధంగా చెప్పింది చక్కగా గుర్తుంటుంది మనసులో మాటలు అనేది. ఎన్నో వేల సంవత్సరాల ముందే కనిపెట్టింది సంస్కృతి, భారతీయ వైదిక సంస్కృతి.
ఇక వికృతి పాఠాల గురించి వస్తే అష్టవికృతులు నేను అన్నిటి గురించి చర్చించను. ఇక్కడ జటాపాఠము, ఘనపాఠం వాటి గురించి చర్చించి మీకు దీనికి స్వస్తి పలుకుందాం. జటాపాఠం అంటే ఒకటి రెండు రెండు ఒకటి ఒకటి రెండు అక్కడికి ఆపుతారు ఇతి అని. మళ్ళీ రెండు మూడు మూడు రెండు రెండు మూడు అలాగే చెప్పుకుంటూ పోతారు. ఘనాపా ఒక్కొక్కటి ఆ తర్వాత తర్వాత ఇంకా చాలా సంక్లిష్టంగా ఉంటుంది. అంత వాటిని గుర్తుపెట్టుకుంటారు. ఘనాపాఠం అంటే ఇంకా ఎక్కువ. ఒకటి రెండు రెండు ఒకటి మళ్ళా తిరిగి వస్తుంది ఒకటి నుంచి ఒకటి రెండు మూడు మూడు మళ్ళా రెండోది చెప్తారు. అలాగా ప్ర వాళ్ళు నేర్చుకోవడం జరుగుతుంది విద్యార్థులు. ఉదాహరణకి జటాపాఠంలో ఇందాక చెప్పిన మంత్రంలో ఓషధయ సం సం ఓషధయ ఓషధయ సం సం వదంతే వదంతే, దీన్ని మంత్రపూర్వకంగా చెప్పడం లేదు, దానికి స్వరాలు ఉంటాయి. కానీ ఈ విధంగా ఈ విధంగా వాళ్ళు నేర్చుకోవడం జరుగుతుంది. ఇది జటాపాఠం. ఇక చివరిదైనటువంటి ఒక ఉదాహరణ, ఈ ఘనాపాఠం ఉదాహరణ చెప్పుకుందాం. ఓషధయ సం సం ఓషధయ ఓషధయ సం వదంతే, ఇందాక చెప్పిన విధంగా ఇది ఒక చిన్న మంత్రం చూడండి, ఒక అనేక మంత్రాల యొక్క స్వరూపంలాగుంది. కానీ అది పూర్తిగా మస్తిష్కంలో గుర్తుపెట్టుకునే విధంగా ఉండడానికి ఇవన్నీ కనిపెట్టారు. అందువల్లే వేల వేల సంవత్సరాల ముందు ఎలా ఉంటో ఉన్నదో వేదం ఇప్పుడు కూడా అలాగే ఉంది. అనేక మంది ఉదాహరణకు మనం పోయినసారి చెప్పుకున్నట్టు నలంద, తక్షశిల ఇలాంటి వాటిని ఎన్నో గ్రంథాలన్నీ పోయాయి. అనేక మంది విద్యావేత్తలు, గురువులు చనిపోయారు, వారిని సంహరించారు. ఈ అనేక యుద్ధాల్లో వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అయినప్పటికీ ఉన్న వాటిని చక్కగా నిలుపుకోవడానికి కారణం ఈ వేద విద్య, ఇలాంటి గొప్ప విద్యా విధానాలండి. కాబట్టే ఇంతవరకు మనం దీన్ని నిలుపుకోగలిగాం. ఇక పోతే ఇలాంటి గుర్తుపెట్టుకునే విధానాల నుంచి రసహృదలైనటువంటి ఆ వైదిక వాగ్విధులు, వాగ్విదాం వరహ అంటారు. వాగ్విధులు అంటే వాక్కుని అధ్యయనం చేసిన వారు, వాక్కు పైన ఒక రకమైనటువంటి అధికారం ఉన్నటువంటి అనేక మంది ఋషులు, ఈ వైదిక భాషావేత్తలు, వైదిక విద్యార్థులు, అధ్యాపకులు అందరూ కలిసి వాళ్ళు రసహృదయం పెలుబుకినప్పుడు సాహిత్యము ఇలాంటి అనేక రకాలైనటువంటి ప్రక్రియలతో ఛందో సాహిత్యాలను సంగమమై పద్య విద్య, పద్యాలు రాయడం, అది కేవలం సంస్కృతమే కాకుండా వైదిక సంస్కృతం అనేది పూర్తి రుక్కులతో గద్య పద్యాత్మికంగా ఉంటుంది. ఇక లౌకిక సంస్కృతంలో అనేక ఛందస్సులు ఉన్నాయి, అనుష్టుప్ అలాంటి వాటి వాటితో పద్య విద్య మొదలైంది. అవే కాకుండా దాన్ని సృజనం అంటారు, ఆవిష్కరణ. దాని తర్వాత ఈ ప్రాకృతికమైనటువంటి భాషలు కూడా వాటిలో కూడా చెప్పడం మొదలైంది. వృత్తాలు, జాతులు, ఉపజాతులు అలాగా ఆ విద్య గొప్పగా సాగి సాగి ఆసుకవిత్వం, ధారాధారణ కేవలం లిఖించకుండా లిఖించకుండానే అనేక రకాలుగా వారు కవిత్వం చెప్పడం, దాన్ని ధారణ, ధారణలో అనేక ప్రక్రియలు, పది మంది ఎనిమిది మందా వంద మందితో చర్చిస్తున్న ఇలాగా ఈ వేదాన్ని, వేద విద్యను వాళ్ళు పరీక్షించడానికి ఏ విధమైనటువంటి ప్రక్రియలు వాడుతున్నారో అలా వా వాటినే ఛందస్సు ఈ సాహిత్యం లో కూడా వాడుతూ అవధాన అవధాన విద్య అనేది ఆవిర్భవించింది అలా ఆ విధంగా అని మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. ఇలాగా ఈ అవధాన విద్యకి వైదిక మూలాలు గురించి మనం సమగ్రంగా సంక్షిప్తంగా చర్చించుకొని స్వస్తి పలుకుంటున్నామండి. ఓం శాంతి శాంతి స్వస్తి.